దేశవ్యాప్తంగా క్రికెట్ అభిమానులను ఉర్రూతలూగించే ఇండియన్ ప్రీమియర్ లీగ్ అనగా ఐపీఎల్లో పరుగుల వరద పారుతోంది. బ్యాట్స్మెన్లు చెలరేగిపోవడంతో స్కోర్లు ఊహించని రీతిలో నమోదవుతున్నాయి. రెండు వేల పదమూడులో బెంగళూరు జట్టు రెండు వందల అరవై మూడు పరుగులకి ఐదు వికెట్ల స్కోరుతో నెలకొల్పిన ఐపీఎల్ అత్యధిక స్కోర్ రికార్డు దాదాపు పుష్కర కాలం పాటు చెక్కు చెదరలేదు. క్రిస్ గేల్ నూట డెబ్బై ఐదు పరుగులతో నెలకొల్పిన వ్యక్తిగత అత్యధిక స్కోరు కూడా ఆ మ్యాచ్లో నమోదైంది. అయితే గత ఏడాది నుంచి బ్యాట్స్మెన్ల దూకుడు పెరగడంతో రికార్డులన్నీ బద్దలవుతున్నాయి. ముఖ్యంగా సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు బ్యాట్స్మెన్లు విధ్వంసానికి మారుపేరుగా నిలిచారు. ట్రావిస్ హెడ్ మరియు అభిషేక్ శర్మ ఓపెనింగ్లలో రెచ్చిపోయారు. హెన్రిచ్ క్లాసెన్ మరియు నితీష్ కుమార్ రెడ్డి కూడా భారీ స్కోర్లు సాధించారు. దీంతో గత ఏడాది నమోదైన నాలుగు అత్యధిక స్కోర్లలో మూడు సన్ రైజర్స్ ఖాతాలోనే చేరింది. బెంగళూరుపై రెండు వందల ఎనభై ఏడు పరుగులకి మూడు వికెట్ల స్కోర్తో సన్ రైజర్స్ కొత్త రికార్డు నెలకొల్పింది. ముంబైపై రెండు వందల డెబ్బై ఏడు పరుగులకి మూడు వికెట్లతో, అలాగే ఢిల్లీపై రెండు వందల అరవై ఆరు పరుగులకి ఏడు వికెట్ల స్కోర్ సాధించింది. కోల్కతాపై రెండు వందల డెబ్బై ఏడు పరుగులకి ఏడు వికెట్ల స్కోర్తో మూడో అత్యధిక స్కోర్ను సాధించింది. గత ఏడాది బ్యాట్స్మెన్ల దూకుడు చూస్తే ఐపీఎల్లో మూడు వందల నమోదయ్యే స్కోర్ దగ్గరలోనే ఉన్నట్టు అనిపిస్తుంది. ఈ ఏడాది ఆ మైలురాయిని అందుకోవడానికి అవకాశాలు చాలానే కనిపిస్తున్నాయి. సన్ రైజర్స్ జట్టు ఈసారి మూడు వందల రికార్డును వదిలేలా లేదు. హెడ్, అభిషేక్, క్లాసెన్ మరియు నితీష్లకు తోడు ఇషాన్ కిషన్, అభినవ్ మనోహర్ రాకతో ఈ జట్టు బ్యాటింగ్ మరింత బలోపేతమైంది. కాబట్టి మూడు వందల స్కోరు ఆ జట్టుకు అసాధ్యమేమీ కాదు. ఆ జట్టు బ్యాట్స్మెనో మరో జట్టు ఆటగాడో కలిసొచ్చిన రోజు క్రిస్ గేల్ రికార్డును బద్దలు కొట్టి డబుల్ సెంచరీ అందుకున్న ఆశ్చర్యం లేదు. ముంబై, చెన్నై, బెంగళూరు మరియు కోల్కతా జట్లు సైతం బ్యాటింగ్లో బలంగా కనిపిస్తున్నాయి. ఇంపాక్ట్ ప్లేయర్ నిబంధన అన్ని జట్ల బ్యాటింగ్ లోతును పెంచేదే. ఎంత స్కోర్ చేసినా భద్రం కాని ఐపీఎల్లో రెండు వందలో రెండు వందల యాభైయో చేసి ప్రశాంతంగా ఉండే పరిస్థితి లేదు. ఎంత పెద్ద లక్ష్యమైనా సరే ఛేదన సాధ్యమే అనుకునే రోజులు ఇవి. కాబట్టి స్కోర్లు ఇంకా ఇంకా పెరిగే సంకేతాలే కనిపిస్తున్నాయి. లక్నో మరియు చెన్నై మినహాయిస్తే ఐపీఎల్ మైదానాలన్నీ బ్యాటింగ్కు అనుకూలమే. ముఖ్యంగా బెంగళూరు, హైదరాబాద్ మరియు ముంబై స్టేడియంస్లో పరుగుల వరద ఖాయం. కాబట్టి జట్టు స్కోరు మూడు వందల దాటడానికి పుష్కలంగా అవకాశాలున్నాయి. ఏదో ఒక ఆటగాడు డబుల్ సెంచరీ చేసే అవకాశాన్ని కూడా కొట్టిపారేయలేం. ఈ సీజన్లో మూడు వందల పరుగుల మార్క్ను ఏ జట్టు దాటుతుందో, డబుల్ సెంచరీ ఎవరు సాధిస్తారో చూడాలి. ఐపీఎల్ అభిమానులకు ఈ సీజన్ పరుగుల విందును అందించడం ఖాయం.